సమయం రాత్రి రెండు గంటలు. గుంటూరు నగరం గాఢ నిద్రలో మునిగిపోయి ఉంది. ఆకాశం గాఢాంధకారం కమ్ముకొని నిశ్శబ్దంగా నీరవంగా రాజ్యమేలుతోంది. ఒక్కసారిగా దూరంగా ఉరుములు, సన్నని గర్జనలు అవి క్రమంగా దగ్గరై భీకరంగా మారాయి. మెరుపులు ఆకాశాన్ని చీల్చుకుంటూ ఒక్కొక్కటిగా నగరం మీద విజృంభించాయి. ఈదురుగాలులు రెక్కలు విరిసిన రాక్షసి పక్షిలా ఊగిసలాడాయి. చెట్లు వంగి ఆకులు చెల్లాచెదురయ్యాయి. ఇంకో క్షణంలో ఆకాశం తన కడుపులోని వర్ష భాగోతాన్ని ఒక్కసారిగా కుమ్మరించింది. జోరుగా, హుషారుగా, విరామం లేకుండా కురిసే వర్షం నగర వీధులు నీటితో నింపేసింది. ఒక్కసారిగా పవర్ కట్. నగరం మొత్తం చీకటి కొమ్మల్లో చిక్కుకుపోయింది. మెరుపుల కాంతిలో ఒక్క క్షణం కంపించిన ఇల్లు, వీధులు మళ్లీ చీకట్లో మాయమయ్యాయి. ఉరుముల శబ్దం గుండెల్లో దడ పుట్టించింది. గుంటూరు నగర ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇంటి కిటికీల గుండా చూస్తే బయట ఏదో అజ్ఞాత శక్తి ఆగ్రహంతో గర్జించినట్లు అనిపించింది. పిడుగులు ఏదో ఎక్కడో దూరంగా పడిన శబ్దం గుండెల్లో భయం నింపుతోంది. ఏదో జరగబోతోంది. ఆ రాత్రి రహస్యాన్ని దాచుకుంది. వర్షం ఆగకుండా కురుస్తుంది. తెల్లవారుజామున ఐదు గంటల వరకు ఒక్క క్షణం కూడా ఆగకుండా ఆకాశం తన ఆవేశాన్ని వెల్లువలా విడిచింది. వీధుల్లో నీరు పొంగి కొన్ని ప్రాంతాల్లో గొంగలి పురుగుల్లా కదిలిపోతుంది. చీకట్లో, మెరుపుల్లో, కాంతుల్లో కనిపించే దృశ్యాలు ప్రజల మనసుల్లో ఓ వింత భయాన్ని నింపాయి. ఇంట్లో ఉన్న పిల్లలు తల్లిదండ్రుల ఒడిలో చేరారు. వృద్ధులు ఈ ప్రకృతి ఉద్రేకం దేనికి సంకేతము అంటూ ఆలోచనలు పడ్డారు. గుంటూరు నగరం ఓ అద్భుత భయానక చిత్రపటంలా మారింది. ఒకవైపు ప్రకృతి తన శక్తిని చూపిస్తూ, మరోవైపు నగర ప్రజలు ఆ శక్తి ముందు నిస్సహాయంగా, ఆశ్చర్యంగా, భయంగా చూస్తున్నారు. ఈ వర్షం, ఈ మెరుపులు, ఈ ఉరుములు ఇవి కేవలం ప్రకృతి విన్యాసమా లేకపోయే ఏదో రాబోయే గొప్ప పరిణామానికి సంకేతమా? ఈ రాత్రి గుంటూరు నగర ప్రజల మనసుల్లో ఈ ప్రశ్నలు మెదులుతున్నాయి. అలాగే చీకట్లో మెరిసిన మెరుపుల్లా ఓ భయం, ఓ ఉత్కంఠ, ఓ ఆశ్చర్యం ఎప్పటికీ మర్చిపోలేని రాత్రిగా మిగిలిపోతుంది. వర్షం ప్రకృతిలోని అత్యంత ఆకర్షణీయమైన, రహస్యమైన దృగ్విషయాల్లో ఒకటి. గుంటూరు నగరంలో ఆ రాత్రి జరిగిన ఉరుములు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షం కేవలం వాతావరణ సంఘటన కాదు. అది ప్రకృతి యొక్క శక్తి, ఆవేశము, రహస్యాల ఒక అద్భుత వ్యక్తీకరణ. ఈ వర్షం యొక్క రహస్యాలను వివరించడానికి దాని శాస్త్రీయ, సాంస్కృతిక మరియు భావోద్వేగ కోణాలను ఆసక్తికరంగా అన్వేషిద్దాం. ఆ రాత్రి ఏర్పడినవి క్యూములోనింబస్ మేఘాలు. అవి భారీ వర్షాలకు, మెరుపులకు, ఉరుములకు కారణమవుతాయి. ఈ మేఘాలు వేడి, తేమతో కూడిన గాలి పైకి లేచి చల్లని వాతావరణంతో సంఘర్షణతో ఏర్పడతాయి. గుంటూరు వంటి తీర ప్రాంతానికి దగ్గరగా ఉన్న ప్రాంతంలో సముద్రం నుంచి వచ్చే తేమ ఆ ప్రక్రియను మరింత తీవ్రతరం చేస్తుంది. మేఘాలలో విద్యుత్ ఛార్జీలు ఏర్పడి అవి ఒకదానితో ఒకటి లేదా భూమితో సంఘర్షించడంతో మెరుపులు ఏర్పడతాయి. ఉరుములు, మెరుపులు వేడి వల్ల గాలి వేగంగా వ్యాకోచించడంతో వచ్చే శబ్దం ఆ రాత్రి పిడుగుల పడిన శబ్దం ఈ విద్యుత్ శక్తి యొక్క భీకరతను సూచిస్తుంది. వాతావరణంలో ఒత్తిడి తేడాలు ఈ గాలులను సృష్టించాయి. బహుశా ఒక తుఫాను లేదా తీవ్రమైన గాలుల వ్యవస్థ ఆ రాత్రి గుంటూరును కమ్మేసింది. ఈ శాస్త్రీయ రహస్యము ఆ రాత్రి జరిగిన వాతావరణ ఉద్రేకానికి కారణమైన దాని తీవ్రత, గాఢాంధకారంలో కూడిన దృశ్యం ప్రజల మనసులో భయము, ఆశ్చర్యం కలిగించాయి. తెలుగు సంస్కృతిలో వర్షం అనేది కేవలం వాతావరణ సంఘటన కాదు, అది దైవ సాంకేతికంగా శుభ లేదా అశుభ సూచకంగా భావించబడుతుంది. ఆ రాత్రి గుంటూరు ప్రజల ఈ వర్షాన్ని చూసి ఏం ఆలోచించి ఉండవచ్చు? హిందూ సాంప్రదాయంలో వర్షము వరుణదేవుడి ఆశీస్సుగా భావిస్తారు. కానీ ఇంత భీకరమైన వర్షము, ఉరుములు మెరుపులతో కూడిన రాత్రి ఒక దైవ సంకేతంగా కనిపించవచ్చు. బహుశా ప్రకృతి తన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తుందని కొందరు భావించి ఉండవచ్చు. గుంటూరు వంటి ప్రాంతాల్లో అసాధారణ వాతావరణ సంఘటనలను గ్రామీణ ప్రజలు తరచూ స్థానిక దేవతల ఆగ్రహంతో లేదా సంతోషంతో ముడిపెడతారు. ఈ వర్షము ఒక శుద్ధీకరణ లేదా కొత్త ప్రారంభంగా సూచించబడి ఉండవచ్చు. ఇలాంటి రాత్రులు తరచూ స్థానిక కథలకు, జానపద గాథలకు ఆధారమవుతాయి. గుంటూరు ప్రజల ఆ రాత్రిని భవిష్యత్తులో ఒక భయంకర వర్షం రాత్రిగా గుర్తు చేసుకోవచ్చు. దాని చుట్టూ అనేక కొత్త గాథలు కూడా అల్లవచ్చు. భావోద్వేగ రహస్యము, భయము మరియు ఆశ్చర్యం విషయంలో ఆ రాత్రి గుంటూరు ప్రజల మనసుల్లో ఓ వింత భావోద్వేగ తుఫాను సృష్టించినట్లయింది. గాఢాంధకారము, ఆకస్మికంగా పవర్ కట్టు, ఉరుముల శబ్దము, పిడుగుల భీతి ఇవన్నీ ప్రజలను ఉలిక్కిపడేలా చేశాయి. ఇంట్లో కిటికీల గుండా చూస్తే మెరుపుల కాంతిలో కనిపించే వీధులు, చెట్లు ఒక భయానక సినిమా సన్నివేశం అనిపించాయి. అయినప్పటికీ ఈ వర్షంలో ఒక అద్భుతమైన ఆనందం ఉంది. మెరుపులు ఆశ్చర్యాన్ని చీల్చినప్పుడు ఆ క్షణంలో కనిపించే కాంతి, చీకటిని ఛేదించే ఆ శక్తి మనసును ఆకర్షించాయి. కొందరు ఈ దృశ్యాన్ని చూసి భయం మరచి ప్రకృతి శక్తి ముందు ఆశ్చర్యపోయి ఉండవచ్చు. ఏం జరగబోతోంది అనే ప్రశ్న ప్రతి ఒక్కరి మనసులో మెదిలింది. ఈ వర్షం ఒక సాధారణ సంఘటన లేదా ఏదో పెద్ద పరిణామానికి సంకేతమా? ఈ అనిశ్చితి రాత్రిని మరింత రహస్యంగా చేసింది. ఈ వర్షం ఒక కథలా అనిపించింది. బహుశా గుంటూరు నగరం మీద ఆకాశం ఒక రహస్య సందేశం రాసిందేమో. ఈ వర్షం ఒక పురాతన శాపాన్ని తొలగించే శుద్ధీకరణ కావచ్చు, లేదా గుంటూరు చుట్టూ ఉన్న పొలాలకు, సముద్ర తీరానికి కొత్త జీవం పోసే సంకేతకం కూడా కావచ్చు. బహుశా ప్రకృతి తన శక్తిని ప్రదర్శించాలని, మానవులకు తన గొప్పతనాన్ని గుర్తు చేయాలని ఆ రాత్రి ఎంచుకుందేమో. ఈ రాత్రిని ఒక అపశకునంగా మరికొందరైతే ఈ కొత్త ప్రారంభంగా భావించి ఉండవచ్చు. పిల్లలు ఈ రాత్రిని ఒక సాహస కథలా ఊహించుకుని తమ ఫ్యాంటసీ కథల్లో ఒక వర్షాన్ని మాయాజాల సంఘటనగా చిత్రీకరించి ఉండవచ్చు. ఆ రాత్రి గుంటూరు నగరం ఒక రహస్య చిత్రపటంలా మారింది. వర్షం కేవలం నీటి బిందువులా కాదు, అది ప్రకృతి యొక్క శక్తి, ఆవేశము, ఆశ్చర్యము, భయము కలిపిన ఒక కథ. ఈ వర్షము రహస్యాలు శాస్త్రీయంగా వివరించవచ్చు, సాంస్కృతికంగా అర్థం చేసుకోవచ్చు, భావోద్వేగంగా అనుభవించవచ్చు. కానీ అసలైన రహస్యం ఏంటంటే అది ప్రతి ఒక్కరి మనసులో ఒక కొత్త ఊహను, కొత్త భావనను రేకెత్తిస్తుంది. గుంటూరు ప్రజలు ఆ రాత్రిని ఎప్పటికీ మర్చిపోలేరు. ఆ వర్షము, ఆ మెరుపులు, ఆ ఉరుములు కేవలం వాతావరణ సంఘటన కాదు, అవి ఒక రాత్రి ప్రకృతి చెప్పిన ఇంకా పూర్తి కాని, పూర్తి విప్పని రహస్య కథ అని చెప్పాలి.